Hi everyone, welcome to news latest updates. Andhra Pradesh weather report అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఏపీలో అయితే భారీ వర్షాలు కొనసాగుతున్న నేపథ్యంలో ఇవాళ కోస్తా జిల్లాలో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందంటోంది వాతావరణ శాఖ. అంతేకాకుండా పలు జిల్లాల్లో భారీ వర్షాల నేపథ్యంలో పిడుగులతో కూడిన వర్షాలు కూడా పడబోతున్నాయి. అంతేకాకుండా ఈ నెలలో అయితే మనకి మరో అల్పపీడనం అయితే ఏర్పడబోతోంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా అయితే వివరాల్లోకి వెళ్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో వర్షాలైతే కురుస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ముసురు వాతావరణం కనిపిస్తుండగా ఈ నెల 19న మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఈ ప్రభావంతో రాబోయే 5 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. ఇవాళ కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు, అలాగే గురు, శుక్ర, శనివారాల్లో భారీ నుంచి అతి భారీగా వానలు పడే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ వివరిస్తోంది. ఇంకా రాయలసీమలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలకు అవకాశం ఉందంటున్నారు. అక్కడక్కడ గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయంటున్నారు. అలాగే నేడు పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. అలాగే భారీ వర్షాలు కురుస్తాయనడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. ఈ మేరకు శ్రీకాకుళం, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తోంది IMD. అలాగే విజయనగరం, అనకాపల్లి, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వానలు పడతాయంటోంది IMD. ఇక మరోవైపు మంగళవారం శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, మన్యం, అనంతపురం, నంద్యాలతో పాటు పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వానలు పడ్డాయని, అలాగే అత్యధికంగా చూసినట్లయితే విజయనగరం జిల్లా మెరకముడిదాంలో 53.5 మిల్లీలీటర్ల వర్షపాతం నమోదైంది. మరోవైపు తెలంగాణలో ఇవాళ భారీగా గురువారం నుంచి 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీగా వర్షాలైతే కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఏపీలోనే కాకుండా మరోవైపు తెలంగాణలో కూడా ఇవాళ భారీగా, అలాగే గురువు నుంచి 3 రోజుల పాటు ఏదైతే గురువారం నుంచి 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ఈ నేపథ్యంలో పలు జిల్లాలకైతే ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. మరీ ముఖ్యంగా తూర్పు, ఉత్తర తెలంగాణ జిల్లాలు అప్రమత్తంగా ఉండాలని అలర్ట్ చేశారు. అలాగే ఇక కొన్ని జిల్లాల్లో అయితే ఈదురుగాలులకు చెట్లు, అలాగే విద్యుత్ స్తంభాలు విరిగిపడటం, విద్యుత్ సరఫరా స్తంభించడం, లోతట్టు ప్రాంతాల్లో వరద ముంపు ఉందన్నారు. ఇక హైదరాబాద్లో కూడా వచ్చే 4 రోజుల పాటు అంటే ఈరోజు మనకి జూలై 17 నేపథ్యంలో మరో 4 రోజులు అంటే 21 జూలై 21 వరకు అయితే ఈ వానలు అయితే కురుస్తూ ఉంటాయన్నట్లుగా మనకి IMD అయితే వివరించింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో మంగళవారం పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. అత్యధికంగా కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లా దహేగాం మండలం కుంచవెల్లిలో 13.2 సెంటీమీటర్ల వాన అయితే పడింది. అలాగే వికారాబాద్, మెదక్, ములుగు, నిజామాబాద్, నల్గొండ జిల్లాల్లోనూ ఓ మోస్తరు వర్షాలు కురిశాయి. ఇక మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో వానలు ఊపందుకుంటున్నాయి.